నమస్కారం. ఇస్లాం వ్యవస్థాపకుడిగా మనం భావించే మొహమ్మద్ ప్రవక్త జీవితం నిజంగా ఎన్నో ఆసక్తికరమైన మలుపులతో నిండి ఉంది. ఈరోజు మనం ఆయన ప్రస్థానంలోని కొన్ని కీలక ఘట్టాలను, హ్మ్, వాటి ప్రాముఖ్యతను కొంచెం వివరంగా చూద్దాం.
అవును, దీనికి మనం ముఖ్యంగా Kannada YouTube channel my territory వారి Mohammad paigambar life story in Kannada వీడియోలోని సమాచారాన్ని వాడుకుంటున్నాం. అంటే ఆయన బాల్యం నుంచి ఆ, ప్రవక్తగా మారడం, చివరి వరకు జరిగిన ప్రధాన సంఘటనలను ఒకసారి పరిశీలిద్దాం.
సరే, మరి మొదలు పెడదామా? క్రీస్తు శకం ఐదు వందల డెబ్బై ఆ ప్రాంతంలో మక్కాలో అప్పట్లో చాలా పలుకుబడి ఉన్న ఖురేష్ తెగలో ఆయన జన్మించారు. కాని చిన్నతనమంతా సులభంగా గడవలేదు కదా.
నిజమే. అసలు పుట్టకముందే తండ్రి అబ్దుల్లా చనిపోయారు. తర్వాత ఆరేళ్లకే తల్లి అమినాని కూడా కోల్పోయారు. మొదట తాత అబ్దుల్ ముతాలిబ్, ఆ తర్వాత పినతండ్రి అబూ తాలిబ్ వాళ్ల సంరక్షణలో పెరిగారన్నమాట.
హో, అంటే చిన్నప్పుడే కష్టాలు మొదలయ్యాయి. మొదట గొర్రెల కాపరిగా, తర్వాత వ్యాపారం వైపు వెళ్లారు అని విన్నాం.
అవును, చిన్నప్పుడు గొర్రెల్ని కాశారు, తరువాత వ్యాపారంలోకి అడుగుపెట్టారు. అక్కడే ఆయన నిజాయితీకి మంచి పేరొచ్చింది.
ఎంత పేరంటే ప్రజలు ఆయన్ని అల్ అమీన్ అంటే నమ్మకస్తుడు అని పిలిచేవారట. ఆ విశ్వసనీయతే బహుశా తర్వాత ఆయన జీవితంలో చాలా పెద్ద పాత్ర పోషించుంటుంది.
ఖచ్చితంగా. అదే విశ్వసనీయత ఆయనకు ఇరవై ఐదేళ్ల వయసప్పుడు అప్పటికే బాగా విజయవంతమైన వ్యాపారవేత్త నలభై ఏళ్ల ఖదీజా బింత్ ఖువైలిద్తో వివాహం జరగడానికి కూడా ఒక కారణం. ఆమె ఆయన నడవడికకు, నిజాయితీకి ఆకర్షితురాలయ్యారు.
చాలా ఇంట్రెస్టింగ్. ఆ కాలంలో వయసులో పెద్ద మహిళను వివాహం చేసుకోవడం అంత అసాధారణం కాదంటున్నారు. కేవలం భార్యగానే కాదు, ఖదీజా ఆయనకు ఆర్థికంగా, మానసికంగా కూడా గొప్ప అండగా నిలిచారని.
అవునవును.
ఆయన సందేశాన్ని విశ్వసించిన మొట్టమొదటి వ్యక్తి కూడా ఆమేనేనంటారు. ఇది ఆయన తర్వాతి ప్రయాణానికి ఎంత బలాన్నిచ్చుంటుందో కదా.
అది చాలా చాలా కీలకమైన మద్దతు. ఆ తర్వాత సుమారు నలభై ఏళ్ల వయసప్పుడు, అంటే క్రీస్తు శకం ఆరు వందల పదిలో అనుకుంటా, మక్కా దగ్గరలోని హీరా గుహలో ధ్యానం చేస్తుంటే గేబ్రియల్ దేవదూత ద్వారా మొదటి దైవ సందేశం అంటే వహీ అందిందని ఇస్లామిక్ విశ్వాసం. ఇక్కడి నుంచే ఇస్లాం ప్రారంభం.
హా, ఆ సందేశాల సారాంశం ప్రధానంగా ఏకేశ్వర ఉపాసన, విగ్రహారాధనను వ్యతిరేకించడం. అయితే ఇది మక్కాలోని అప్పటి పరిస్థితులకు, అక్కడి పెద్దలకు పెద్దగా నచ్చలేదు. వ్యతిరేకత బాగా పెరిగింది. కారణాలేంటి?
కారణాలు అంటే కేవలం మతపరమైనవి మాత్రమే కాదు, అది కొంచెం కాంప్లెక్స్ విషయం.
ఒకటి, ఆర్థిక కారణాలు. విగ్రహారాధన అనేది కాబా చుట్టూ కేంద్రీకృతమైన మక్కా ఆర్థిక వ్యవస్థకు మూలం. దాన్ని వద్దనడమంటే వాళ్ల ఆదాయాన్ని దెబ్బతీయడమే.
ఓకే, అంటే ఆర్థిక కోణం కూడా ఉందన్నమాట.
అవును. రెండోది అధికార భయం. ఖురైష్ నాయకులు వాళ్ల సాంప్రదాయ అధికారం, ఆ సామాజిక హోదా పోతుందేమోనని భయపడ్డారు. ఎందుకంటే ప్రవక్త బోధనలు సమానత్వం, న్యాయం గురించి మాట్లాడాయి. ఇక మూడోది సాంప్రదాయ వ్యతిరేకత. తమ పూర్వీకుల నుంచి వస్తున్న మత, సామాజిక పద్ధతుల్ని ఈయన వ్యతిరేకిస్తున్నారని గట్టిగా భావించారు.
అంటే?
ఈ వ్యతిరేకత మాటలతో ఆగలేదు. ఎగతాళి చేశారు, సమాజం నుంచి బహిష్కరించారు, ఆయన అనుచరులపై దాడులు కూడా జరిగాయి. ఈ పరిస్థితులే చివరికి వలసకు దారితీశాయి, అంతేనా?
అవును, అదే హిజ్రత్ అంటాం. క్రీస్తు శకం ఆరు వందల ఇరవై రెండులో ఈ హింస ఎక్కువ అవడంతో ప్రవక్త, ఆయన అనుచరులు మక్కా నుంచి మదీనాకు వలస వెళ్ళిపోయారు. ఇది ఇస్లామిక్ చరిత్రలో ఒక టర్నింగ్ పాయింట్.
దీని ప్రాముఖ్యత ఏంటి?
ముస్లింలకు ఇదొక కొత్త ఆరంభం. స్వేచ్ఛగా తమ విశ్వాసాలను పాటిస్తూ ఒక సమాజాన్ని నిర్మించుకునే అవకాశం దొరికింది. అందుకే ఇస్లామిక్ క్యాలెండర్ కూడా ఈ హిజ్రత్తోనే మొదలవుతుంది.
మదీనా వెళ్ళాక ఆయన పాత్ర కేవలం మతబోధనకే పరిమితం కాలేదు కదా, ఒక నాయకుడిగా కూడా మారారు. ఖచ్చితంగా. మదీనాలో ఆయన పాత్ర చాలా విస్తృతమైంది. కేవలం మత ప్రవక్తే కాదు, ఒక రాజకీయ, సామాజిక నాయకుడు కూడా అయ్యారు. అక్కడున్న రకరకాల తెగల మధ్య శాంతిగా కలిసి బ్రతకడానికి మదీనా ఒడంబడిక, చార్టర్ ఆఫ్ మెడీనా అని ఒక ఒప్పందం చేశారు.
ఆ ఇది చాలా ముఖ్యమైన విషయం. అంటే వేర్వేరు వర్గాలను కలిపే ప్రయత్నం.
అవును, ఆ కాలానికి అది చాలా ప్రగతిశీలమైన ఆలోచన. దాంతోపాటు పరిపాలన, న్యాయం, సామాజిక సంస్కరణలు, ఇలా ఒక వ్యవస్థకు పునాది వేశారు. పేదలను ఆదుకోవడం, వివాదాలు పరిష్కరించడం, సమాజాన్ని ఐక్యంగా ఉంచడం, ఇవన్నీ చూసుకున్నారు.
అయితే మదీనాలో స్థిరపడ్డాక కూడా మక్కాతో ఘర్షణలు తప్పలేదు. కొన్ని ముఖ్యమైన యుద్ధాలు కూడా జరిగాయని చదువుతాం.
అవును, కొన్ని ప్రధాన యుద్ధాలున్నాయి. క్రీస్తు శకం ఆరు వందల ఇరవై నాలుగులో బద్రు యుద్ధం. ఇది ముస్లింలకు మొదటి పెద్ద విజయం. ఆ తర్వాత ఆరు వందల ఇరవై ఐదులో ఉహుద్ యుద్ధం. ఇందులో మొదట గెలిచినా తర్వాత కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి.
మ్మ్.
తర్వాత ఆరు వందల ఇరవై ఏడులో ఖందక్ యుద్ధం. దీన్నే కందకాల యుద్ధం అని కూడా అంటారు. మక్కా సైన్యం మదీనాని ముట్టడించినప్పుడు నగరం చుట్టూ కందకాలు తవ్వి రక్షించుకున్నారు. అదొక తెలివైన వ్యూహం.
హో, ఈ విజయాలు, వ్యూహాలు అన్నీ కలిసి చివరికి క్రీస్తు శకం ఆరొందల ముప్పైలో మక్కా విజయం సాధించడానికి దారితీశాయి. అక్కడ కాబాలోని విగ్రహాలను తొలగించి మక్కాను ఇస్లాంకు పవిత్ర కేంద్రంగా మార్చారు. అదొక పెద్ద మార్పు.
నిజంగా అది చరిత్రలో నిలిచిపోయే సంఘటన. ఆ తర్వాత రెండేళ్లకే, అంటే క్రీస్తుశకం ఆరు వందల ముప్పై రెండులో ప్రవక్త మదీనాలో మరణించారు.
ఆయన చనిపోయే సమయానికి ఇస్లాం మతం అరేబియా ద్వీపకల్పంలో బాగా విస్తరించింది.
ఆయన బోధనలు అంటే ఖురాన్ సందేశాలు, ఆయన జీవన విధానం, సూక్తులు అంటే హదీసులు.
అవును.
ఇవే ఇస్లామిక్ చట్టానికి, నైతికతకు ఆధారాలయ్యాయి.
అవును.
ఆయన వారసత్వం అదే.
ఈ ప్రయాణాన్ని స్థూలంగా చూస్తే ఎన్నో సవాళ్లు, విజయాలు, సమాజంపై ఆయన చూపిన ప్రభావం అన్నీ కనిపిస్తాయి. ముగింపుగా ఒక్క విషయం ఆలోచిద్దాం. ప్రవక్త జీవితంలోని ఈ సంఘటనలని కేవలం చరిత్రగా కాకుండా వాటి నుంచి మనం నేర్చుకోగల విషయాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు ఆ మదీనా ఒడంబడిక లాంటిది. అంటే వేరువేరు సమూహాల మధ్య శాంతి కోసం చేసిన ప్రయత్నం.
అవును.
లేదా సామాజిక న్యాయం కోసం ఆయన పడిన తపన. ఇలాంటివి ఈనాటి సమాజాలకు, నాయకులకు ఏమైనా స్ఫూర్తినిస్తాయా? వాటి నుంచి మనమేం గ్రహించవచ్చు అనే దానిపై ఆలోచించడం ఆసక్తికరంగా ఉంటుంది.